કોમેનોસે અંગે કહો તો એદી એવરટી ઉસંગે એવો કોરદરે ના હેપ્ર ઓર મેલી કરીયા એ સર ફ્રીગોતુ જુદી બોલે રાજ્ય ભાઈને એવરટી નારો કે ઉદેવારી ફ્રીગો દેસકોડો સાયંત્રદાને ગીચી બરોટ કુછ છોરો જેરુ તો બળવાડી ગાળી જુવા દે પ્રોજેક્ટ કરવે સંકેવી અંગે પ્રબુદ્ધતાનું ઉલટાનું કોઈ વિષયે જીવાલા વેગાદા વાળા કે કળુ ઉસ્તોજી

ఏమాత్రం ఇది దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు ముఖ్యమంత్రి ఆలోచించాలా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్థిక సమస్యలతో ప్రభుత్వం చేసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు చేశారు అన్నం లేకపోతే అక్కడ ఉన్న రేవంత్రి చేశాను కానీ వాళ్ళ పరిస్థితి ఏంటో ఉందో అప్పులతో రాష్ట్రం వాళ్ళకి చేతికొచ్చింది అలాంటప్పుడు అప్పులు తీర్చే మార్గం తిరిగి సంపద సృష్టించే మార్గం జనాన్ని నా ప్రోత్సహించే మార్గం వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి కానీ పుస్తకాలపై దయచేసి ఆడవాళ్ళందరూ అడిగారా అందరి దశ ఇష్టం ఉండాలని చెప్పారు ఎవరు అడిగారు ఎవరికన్నా కాదు చేయి సరిగా లేని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో